హాయ్ అండి, ఈరోజు నేను గోరు చిక్కుడుకాయలు ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఈ శుభ్రం కడిగి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇన్ని సన్నగా కట్ చేసుకోవాలి, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. అలా అయితేనే ఫ్రై బాగుంటుంది ఇది. చూడండి, ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా గిన్నెలు వేసుకున్నాం కదా, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇందులోని ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేస్తున్నాను అంతే సాల్ట్. కొంచెం కొంచెం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టి ఇందులో వాటర్ పోసి ఇలాగ స్టాండ్ ఒకటి పెట్టుకోవాలి లోపల, దానిపైన పెట్టుకోవాలి మనం ఇప్పుడు గోరుచిక్కుడుకాయ ముక్కలు కదా. ఇప్పుడు తర్వాత ఇక్కడ శనగపప్పు నానబెట్టెట్టాను. ఈ శనగపప్పు తర్వాత ఇది ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు ఈ మూడు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోవాలి, జీలకర్ర కూడా వేసుకోవాలి. వాటర్ అంతా ఉంచేసుకోవాలి. వాటర్ అంతా ఇలా శనగపప్పు కూడా ఇందులో వేసుకోవాలి మిక్సీ జార్లోని. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసాం కదా, మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టుకు తెచ్చుకున్నాను. ఇలా రుబ్బుకోవాలి బరక బరకగానే, ఎక్కువ మెత్తగా పేస్ట్ చేసుకోకూడదు దీన్ని. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి వేయాలి. ఇదంతా ఇలా గిన్నెలో వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఇదంతా కొంచెం ఇలా కలుపుకోవాలి. అంతా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ స్టవ్ పైన ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలు పెట్టాం కదా, దీనిపైన ప్లేట్ వేసుకోవాలి. తర్వాత ఇది కూడా మనం రుబ్బి పెట్టుకున్న పేస్ట్ కూడా దీనిపైన ఇలా పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని స్టవ్ వెలిగించి 3 విజిల్లు ఇవ్వాలి. ఇది ఇలాగా 3 విజిల్లు ఇస్తే ఉడికిపోతే చాలు. గోరుచిక్కుడుకాయలు ఉడికిపోయి 3 విజిల్ల తర్వాత ప్రెజర్ అంతా పోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఇలా ఉడకాలి. ఇప్పుడు ఇది తీసుకోవాలి శనగపప్పుది, తర్వాత గోరుచిక్కుడుకాయలు కూడా ఇవన్నీ ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవాలి. అంతా ప్లేట్లో వేసుకుందాం. కొంచెం చల్లారాలి ఇది. స్టవ్ పైన బాణీ పెట్టాను కదా, స్టవ్ వెలిగించాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోస్తాను. కొంచెం ఆయిల్ చాలు, ఎక్కువ ఆయిల్ వేయద్దు. ఆయిల్ వేడైంది, పోపు దినుసులు వేస్తున్నాను. మినప్పప్పు, ఆవాలు వేసాను.
జీలకర్ర, ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు. ఇదంతా ఇలాగ చేతితో ఇలా చేసుకోవాలి. కొంచెం మెత్తగా ఉండలు అన్నీ లేకుండా చేసుకోవాలి. శనగపప్పు అంతానే అంత ఇలా పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పోపు దినుసులు వేస్తున్నాయి కదా, ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేయించుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకుని. ఇలా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఈ శనగపప్పు అంతా పేస్ట్ చేసి పెట్టి ఉడికించుకున్నది అంత ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి ఇందులోనే. ఇలా వేగుతుంది కదా, ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకుని చూద్దాం. చూడండి, వేగిపోయింది మంచిగానే. ఇప్పుడు ఇందులో గోరుచిక్కుడుకాయలు కూడా వేసుకోవాలి. గోరు చిక్కుళ్ళు అంటారు, గోకరకాయలు అంటారు. బాగా వేయించుకోవాలి. ఒక 5-10 నిమిషాలు టైం పడుతుంది కొంచెం వేగనీకి. కొద్దిగా అలా ఉంచుదాం మళ్ళీని. చూడండి, మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయింది లేదో చూద్దాం. సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను మళ్ళీని. ఇప్పుడు చాలా బాగుంటుంది, ఇలా చేసుకోండి ఎవరైనా. గోరుచిక్కుడుకాయలు తినలేని వాళ్ళు ఉంటారు కదా, ఇలా అయితే కమ్మగా ఉంటుంది మంచిగా. శనగపప్పు వేసాం కదా మనం, అందుకని. ఇప్పుడు ఇందులో ఎల్లుల్లిపాయ కారం వేస్తున్నాను నేను. ఇంట్లోనే తయారు చేసుకున్నాను ఎల్లుల్లిపాయ కారం, అది వేస్తున్నాను. ఇది నేను కారం ఇందాక శనగపప్పు సరిపడగా ఇందులో ఎండుమిరపకాయలు వేసాను కదా, ఇప్పుడు గోరుచిక్కుడుకాయలు సరిపడగా ఇందులో వేస్తున్నాను. కారం వేసే కూడా కొంచెం వేపుకోవాలి. డిష్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఆపేస్తున్నాను. ఇప్పుడు డిష్లోకి తీసుకుంటాను. ఇప్పుడు ఇలా అంతా డిష్లోకి తీసుకున్నాను. మొత్తం అంతా ఇలా డిష్లోకి తీసుకున్నాం కదా. గోరుచిక్కుడుకాయలు ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.